మనమైతే ఇవాళ అయితే సీట్ అయితే కుట్టిపోతున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే సీట్ అయితే బాగా చినిగిపోయి అణిగిపోయింది, బాగా డ్యామేజ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మీరైతే చూడొచ్చు అట్ట అనిపోయింది అనేది. ఇక్కడైతే బ్యాక్ కూడా చినిగిపోయింది సీట్ అయితే. దీన్ని అయితే ఇప్పుడు ఇవాళ అయితే మనమైతే కుట్టిపోతున్నాం ఫ్రెండ్స్. దీని ప్రాసెస్ మొత్తం అయితే మీకు అయితే చూపిస్తా చూద్దురు. మొదటగా అయితే మనమైతే పరుపుల అంగడి కాడికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడైతే స్పాంజ్లు అయితే మీరైతే చూడొచ్చు. ఏదైతే స్పాంజ్లు ఫ్రెండ్స్ యూజ్డ్, ఇవన్నీ వాడేసిన స్పాంజ్లు. వీటిని అయితే మనమైతే కొనుక్కుంటున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే కొత్త స్పాంజ్ కొనాలంటే వాడు ఆరు వందలు ఏడు వందలు చెప్తున్నాడు. అటు ముందర సీటుకు వచ్చే స్పాంజ్ అంత ధర నేను పెట్టలేనన్నా అని చెప్పినాను. అయితే బయటికి పోయి కొనుక్కోపో అన్నాడు. నేనైతే సోఫాల కాడికి అయితే వచ్చాను ఫ్రెండ్స్. ఇక్కడైతే మీరైతే చూడొచ్చు, అన్న అయితే సోఫా అయితే తీసాడు స్పాంజ్ అయితే. నేను దాన్ని అయితే కుట్టిపోతున్నాను ఫ్రెండ్స్. ఇదైతే మెటీరియల్, దీన్ని అయితే నేనైతే కొనుక్కుని ఇవన్నీ కుట్టి అయితే మనకైతే సీట్ని అయితే ఇది మీరైతే చూడొచ్చు. సోఫా ఎట్టున్నది లోపల కాబట్టి లోపల అయితే ఇచ్చాడు ఫ్రెండ్స్. రెండు అయితే ఇచ్చాడు, బాగా మందంగా ఒత్తుగా అయితే గట్టిగా అయితే కొత్తదిలా ఉన్నాయి అయితే సోఫాలు. ఇవి అయితే మెటీరియల్ స్పాంజ్ ఇదంతా. దీన్ని అయితే మనం అయితే కుట్టిపోతున్నాం ఫ్రెండ్స్. మన సీట్కి అయితే మీరైతే చూడొచ్చు సీట్ అయితే ఎట్టున్నది. ఇప్పుడు దీన్ని అయితే తిప్పాలి మనం అయితే నీట్గా అయితే తిప్పుతాం. మీరైతే చూద్దరు. ఈ సీట్ ఎందుకు కుట్టిస్తున్నా అంటే ఫ్రెండ్స్ బాగా డ్యామేజ్ అయిపోతే అయిపోయింది. మరి కిందకి దిగిపోయి కొంచెం అసహ్యంగా కలర్ కూడా ఊసిపోయింది. మీరైతే చూడొచ్చు ఎట్ట ఉంది అనేది దారుణంగా అయితే. మొదటగా అయితే సామాన్లు అంతా తీసి అవతల అయితే పడేద్దాం. మీరైతే చూడొచ్చు ఛార్జింగ్ వేరు పేపర్లు ఏ అంటే అయితే పెట్టుకున్నాను నేనైతే. మీరైతే చూడొచ్చు ఎట్ట తీస్తున్నాను అనేది. ఇప్పుడు ఈ రించులు గించులు పెట్టి అయితే సీట్ని అయితే నీట్గా అయితే ఇప్పాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. మొదటగా అయితే మనం మొత్తం సామాన్లు మొత్తం తీసేసుకుందాం నీట్గా. ఇప్పుడైతే కింద అయితే బాక్సులు కానీ మీరైతే చూడొచ్చు, గుడ్డ మొక్కలు తాళ్ళు అయితే అన్ని సీట్ కింద పెట్టేస్తున్నాను నేనైతే. రించి పెట్టి అయితే నీట్గా ఇప్పుతా ఉన్నా ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఇప్పితే కానీ మనం బాక్స్ కానీ తాళ్ళు కానీ నీట్గా లాక్కొని పక్కన పెట్టుకోగలం. నేనైతే సప సప అయితే స్పీడ్ మోషన్లో పెట్టి అయితే ఇప్పేస్తున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే మరీ ల్యాగ్ ఉండకుండా నీట్గా నేనైతే చూడొచ్చు. రించే సీట్ అయితే ఒక సైడ్ ఇప్పేసిన, ఇప్పుడైతే ఇంకో సైడ్ అయితే ఇప్పాల్సి ఉంది ఫ్రెండ్స్. అక్కడ కూడా అయితే ఇప్పుదాం. ఇప్పుడైతే సీట్ అయితే తీసేసాం ఫ్రెండ్స్. మీరైతే బాక్స్ కూడా తీసేసాను నేనైతే. ఆ గుడ్ల తాళ్ళు అయితే ఉన్నాయి, వాటిని అయితే ఒక పక్కన పెట్టేసుకుందాం, లేదా బండిలోనే మూల పడేద్దాం ఆడే. ఇప్పుడైతే సీట్ కాడికి అయితే పోదాం పండి ఫ్రెండ్స్. వస్తే ఇప్పుడైతే సీటు కుట్టడానికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. మనమైతే ఈ సీట్ ఇప్పాల్సి ఉంటుంది, దీంట్లో చెక్క ఉంటుంది, చెక్క అయితే తీయాలి మనమైతే, ఆయన కొలతలు కావాలి కాబట్టి. ఇప్పుడైతే మీరైతే చూడొచ్చు ఈ గుడ్డ నేను పట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇదైతే బ్లాక్ కలర్ క్లాత్ ఫ్రెండ్స్. ఇదైతే మనకైతే మీటర్ వచ్చి నూట ఎనభై అంత చెప్పాడు. నాకు మొత్తం కలిపి నాకైతే ఇది మూడు వందల నలభై రూపాయలకి అయితే ఇచ్చాడు ఫ్రెండ్స్ ఆ క్లాత్ అయితే. ఇతనైతే ఇప్పుడైతే అన్న అయితే నీట్గా అయితే కుట్లు అన్నీ ఇప్పేస్తున్నాడు ఫ్రెండ్స్. పాస్ సీట్ అయితే ఎట్టంటే అట్ట పీకేస్తున్నాడు. మీతో జో చెట్ట తీస్తున్నాడు అది అన్న అయితే నీట్గా. చెక్క కూడా ఉంది ఫ్రెండ్స్. సీట్ చెక్క కొంచెం అయితే కుళ్ళిపోయినట్టుంది. చెక్క అయితే చెక్క బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా స్పాంజ్ బాగా అణిగిపోయి అదిగిపోయింది. అయితే మన పాత సీట్ తెచ్చి చూపిస్తే చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఎట్ట అణిగిపోయింది అనేది. బాగా అయితే దారుణంగా అయితే అణిగిపోయి అంతా మాడిపోయింది ఫ్రెండ్స్. ఇదైతే తెల్లగా అయితే ఉండే చూడండి ఎట్ట అయిపోయింది అనేది. ఇదైతే ధర్మకోల్ ప్లాస్టిక్ అయితే చూడండి ఎట్టుందో నీట్గా అయితే అంత కింద అయితే అణిగిపోయింది ఫ్రెండ్స్. సైడ్ కూడా అణిగిపోయింది. ఇది ఇంక మనకి దేనికి పనికిరాదు, దిబ్బలు అయితే పడటమే దీన్ని అయితే. నేనైతే దీని అయితే అవతల అయితే పడే తలుచుకోలేదు. నీట్గా అయితే ఒక పక్కన అయితే పెడదాం ఫ్రెండ్స్. ఇదైతే మనకైతే తర్వాత ఎప్పుడైనా పనికి వస్తుంది ఉంచుకుందాం, దేనికైనా ఉంటుంది అని చెప్పి. మీరైతే చూడొచ్చు ఎట్ట ఉంది అనేది పొడుగ్గా అయితే.
మేమైతే ఒకటే సైడ్ ఒకటే చెక్కలు అయితే కుట్టిస్తాం ఫ్రెండ్స్. కొంతమంది ఏంటంటే ఈ సైడ్ ఈ సైడ్ సౌండ్ బాక్సులు పెట్టిస్తారు వాటి మీద కూర్చోవచ్చు అని. నేనైతే అట్లా పెట్టిను, ఒకటే సీట్ అయితే పెట్టించేస్తా, సింపుల్గా డీసెంట్గా అయితే ఉంటుంది. పాత కొట్ట అయితే తీసి అవతల పడేసాను ఫ్రెండ్స్ నేనైతే. ఇప్పుడైతే అన్న అయితే నీట్గా అయితే కొలతలు అయితే తీసుకుంటున్నాడు ఫ్రెండ్స్. సీట్ని అయితే కుట్టాలి కాబట్టి అన్న ఉట్టి సీటే కాకుండా ఫ్రెండ్స్ ముందర టాప్ సీట్లు కానీ ఆటోకి కావాల్సిన చాలా అయితే కుడతాడు. అంతేకాకుండా బ్యాగులు కానీ క్యారీ బ్యాగులు కానీ లగేజ్ బ్యాగులు కానీ ఏ అయినా అన్న అయితే కుడతాడు ఫ్రెండ్స్. మీరైతే చూడొచ్చు, హ్యాండ్ బ్యాగుల నుంచి అన్నీ అయితే కుడతాడు ఈ షాప్లో అయితే. మీరైతే చూడొచ్చు, ఎక్కువ అయితే ఎక్కువ ఆటో టాప్ సీట్లే కొడతాడు ఫ్రెండ్స్. ఇదేంటంటే సైడ్ బిజినెస్, సైడ్ ఇన్కమ్గా ఈ బ్యాగులు కానీ లగేజ్ బ్యాగులు కానీ కుట్టడం అనేది. అయితే అన్న అయితే నీట్గా కటింగ్ చేసి మొత్తం అయితే కొలత తీసుకుని కటింగ్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. మీరు అయితే చూడొచ్చు, మనం తెచ్చిన బ్లాక్ మెటీరియల్ అనేది అట్టుందో బ్లాక్ కలర్ కామెంట్లో అయితే చెప్పండి ఫ్రెండ్స్. మీకు ఇష్టం లేదు అది కూడా కామెంట్లో అయితే చెప్పండి. నాకైతే ఇష్టమే ఫ్రెండ్స్. ఎక్కువ మాయకొండ అయితే ఉంటుంది బ్లాక్ కలర్. అంతేకాకుండా ఎక్కువ నలుపు కూడా కుట్టిరు ఫ్రెండ్స్ ఆటోలో అయితే. నేనైతే మొత్తం నలుపులో కుట్టించేసాను. మన బండి ఫుల్ టాప్ సీట్లు కుట్టించేటప్పుడు మాత్రం మంచి కలర్లు అయితే కుట్టిస్తాను ఫ్రెండ్స్. రెండు కలర్లు అయితే మెయిన్గా వాడతాను. అందులో బ్లాక్ అయితే ఉంటుంది, ఇంకో కలర్ ఏంటనేది మీరు గెస్ చేసి చెప్పండి. మన యూత్కి కొంచెం ఎక్కువ నచ్చే కలర్లు ఏమైనా ఉంటాయి చెప్పండి ఫ్రెండ్స్. మరి ముసలోళ్ళ కలర్లు కాకుండా పూలు పూలు చమ్కీలు చమ్కీలు కాకుండా ప్లేన్లో మంచి డిజైన్లో మంచిగా బ్లాక్ అండ్ మ్యాచ్ అయ్యే కలర్లు ఏమైనా ఉంటే చెప్పండి ఫ్రెండ్స్. మన ఆటో సీలింగ్ అయితే లాగిద్దాము. కామెంట్లు అయితే చెప్పడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇదైతే చెక్క మన పాతదైతే బండి కుట్టించేటప్పుడు దీని అయితే కొనుక్కొచ్చి కుట్టించాం ఫ్రెండ్స్. ఇదైతే మనకి ఎంత ప్రైస్ పడిందో లేదు గుర్తులేదు నాకైతే చెక్క అయితే. ఆ అన్న అయితే టా పాత అయినా తీసుకుంది ఎంత అంటే మొత్తం కుట్టిన దానికి దగ్గర దగ్గర రెండు వేలు అయితే తీసుకున్నాడు ఫ్రెండ్స్, గుడ్డకి చెక్కకి మెటీరియల్కి అయితే. ఇప్పుడైతే ఈ అన్న అయితే మనం గుడ్డ మెటీరియల్ అన్నీ మనమే తెచ్చాం. కుట్టిన దానికి మాత్రం ఈయనైతే మూడు వందలు అయితే తీసుకున్నాడు ఫ్రెండ్స్ సీటుకి అయితే. ఇప్పుడైతే అన్న అయితే నీట్గా అయితే మీతో చూడొచ్చు ఎట్ట కుడుతున్నాడు అనేది. సైడ్ ఇవి అయితే కుచ్చిళ్ళు ఫ్రెండ్స్, మంచిగా అయితే డిజైన్గా అయితే ఉంటాయి కుచ్చిళ్ళు. ఇవి కింద ఎలాడతా మంచి స్టైల్గా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి లేకపోతే మన ఆటోలో అసలు చూడలేము, దాన్ని కొంచెం దారుణంగా అయితే ఉంటాయి. ఎందుకంటే మేము బండ్ల కింద సౌండ్ బాక్సులు అయితే పెట్టుకొని ఉంటాం ఫ్రెండ్స్. కొన్ని సైడ్లు ఏంటంటే సౌండ్ బాక్సులు కేసు అవి ఎక్కువ పెట్టకూడదు. కేసు అంటే ఏం కాదు, సౌండ్లో సౌండ్ బాక్సులు ఎక్కువ టౌన్లో పెట్టి డబ్బీ డబ్బీ అంటారు, అది మిగిలిన వాళ్ళకి ఇబ్బందికి కొంచెం నాయిస్గా అయితే ఉంటుంది. అందుకని చెప్పి అయితే సౌండ్ బాక్సులు ఎక్కువ టౌన్లో అయితే పెట్టకూడదు ఫ్రెండ్స్. అదైతే మా సైడ్ అయితే కొంచెం కేసు, అందుకని సౌండ్ బాక్సులు కనపడకుండా అయితే కవర్ చేస్తాం. పోలీసులు మరీ దగ్గరికి వచ్చి టాప్ అయితే చూస్తే తప్ప మనం ఏం చేయలేము. మామూలుగా అయితే అయితే సౌండ్ బాక్స్లో కనపడవు, మన సీట్ కింద ఏం పెట్టుకున్నా కానీ కనపడ అయితే నీట్గా అయితే సీట్ మొత్తం కుట్టేశాడు ఫ్రెండ్స్. ముందర అయితే బ్యాగ్ అయితే కుడుతున్నాడు. ఇదైతే మనకు ముఖ్యం, ఇది లేకపోతే కొంచెం కష్టం ఫ్రెండ్స్. ఎందుకంటే మనం క్యారియర్లు పెట్టుకోవాలన్నా వాటర్ బాటిల్ పెట్టుకోవాలన్నా మన సామాన్లు ఏమైనా పెట్టుకోవాలంటే ఈ బ్యాగ్ అయితే ముఖ్యంగా ఉండాలి. అందుకని అయితే దీని అయితే కుట్టిస్తున్నాను నేనైతే. ఇంకా ఆటోకి ముందర కూడా కొంచెం స్టోరేజ్ స్పేస్ ఎక్కువ ఇలా కుట్టేస్తారు ఫ్రెండ్స్. నేనైతే అదైతే కుట్టిలేదు, దాన్ని కూడా ఫుల్ ఆటో టాప్ సీలింగ్ కుట్టేటప్పుడు అయితే వీడియో పెడతారు చూద్దురు. ఈ లోపల అయితే ఇదైతే చూడండి ఫ్రెండ్స్. దీనిపై మళ్ళీ డిజైన్ కూడా అన్నయ్య పెడుతున్నాడు. జుప్పు అయితే పెట్టలే నేనైతే, జుప్పు పెడుతుంటే జుప్పు తొందరగా పోతుంది, దానివల్ల బ్యాగ్ కూడా ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. నేను దాని బదులు అయితే ఇదైతే పెట్టిస్తున్నాను సైడ్కి అయితే. ఇదైతే కొంచెం కొత్తగా ఉంది కాబట్టి బాగుంటుంది కాబట్టి అయితే దీన్ని అయితే పెట్టిస్తున్నా ఫ్రెండ్స్. మీకు ఇది నచ్చింది కామెంట్లో చెప్పండి. ఇప్పుడైతే బ్యాగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే నీట్గా అయితే అన్న అయితే మనం తెచ్చిన స్పాంజ్ అయితే కట్ చేస్తున్నారు. మీతో చూడొచ్చు, చక్కగా సమానం కొలతలు పెట్టుకొని అయితే కట్ చేస్తున్నాడు స్పాంజ్ని అయితే. ఇవి అయితే రెండు లేయర్లు ఫ్రెండ్స్. ఈ సీట్ ఎందుకంటే స్పాంజ్ తీసుకున్నట్టు అది ఆరు వందలు ఐదు వందలు అటు చెప్పాడు. అది అంత పెట్టి కొనడం అనేది నాకైతే వేస్ట్ అనిపించింది. ఎందుకంటే మా సీటు ఆటో సర్వీస్ సీట్ ముందర సర్వీస్ ఎంత వస్తుంది అంటే మ్యాక్సిమం నా తెలిసి అయితే ఎనిమిది నెలలు ఫ్రెండ్స్. ఎనిమిది నెలలు కానీ ఆరు నెలలు. ఎందుకంటే మనం సీట్ మీద కూర్చొని రోజంతా దోలాలి కాబట్టి సీట్ అయితే బాగా అణిగిపోయి దిగిపోద్ది. ఆ మాత్రం దానికి మనం ఆరు వందలు పెట్టి మళ్ళీ చేసిన దానికి ఆయన ఒక మూడు వందలు పెట్టి ఆ మెటీరియల్కి ఒక నాలుగు వందలు పెట్టి ఇదంతా పెట్టి నా వల్ల కాలేదు. అందుకని చెప్పి నేనైతే బస్సు శుద్ధంగా స్పాంజ్ షాప్ కాడ పోయి సోఫాలు కుట్టే కాడ పోయి అన్న సోఫా అంటే అన్న అయితే రెండు వందలు తీసుకుని అయితే నాకు ఆ మెటీరియల్ అయితే ఇచ్చాడు, మంచిగానే ఇచ్చాడు ఫ్రెండ్స్, హెవీదే ఇచ్చాడు, బాగుంది అదైతే. నేనైతే దాన్ని అయితే కుట్టించేసాను. నాకైతే లో కాస్ట్లో అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మొత్తం ప్రైస్ ఎంత పడింది అంటే మెటీరియల్ వచ్చి మూడు వందల యాభై పడింది, కుట్టిన దానికి మూడు వందలు, అదొక రెండు వందలు అయితే తీసుకున్నాడు స్పాంజ్ అయితే. తక్కువ ప్రైస్లోనే అయిపోయింది ఫ్రెండ్స్, నాకైతే ఎక్కువ అయితే అవ్వలేదు. సీట్ అయితే దిట్టంగా మంచిగా అయితే కుట్టాడు, మీతో చూడొచ్చు అన్నట్టు కుట్టాడు. సీట్ అయితే బాగా వచ్చింది ఫ్రెండ్స్, మీతో చూడొచ్చు. నేనైతే చూస్తున్నాను, సీట్ అయితే మెత్తగానే బాగుంది. ఇప్పుడైతే మనం తెచ్చుకున్న సైడ్ కుర్చీలు డిజైన్ అయితే పెడితే కుట్టుతున్నాడు ఫ్రెండ్స్ సీట్కి అయితే నీట్గా అయితే. ఈ వీడియో మీకు నచ్చింది లేదో కామెంట్లు అయితే చెప్పండి ఫ్రెండ్స్. ఈ సీటు కుట్టి అయితే ఎలా ఉందో కామెంట్లు చెప్పండి. మన ఆటో వెనకాల సీటు కుట్టించేటప్పుడు కూడా నేను వీడియో తీసి మన యూట్యూబ్ ఛానల్లో పెట్టున్నా ఫ్రెండ్స్. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెంటనే చూసి ఆ ఛానల్ ఆ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ వెంటనే అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇప్పుడైతే స్పాంజ్ అయితే చెక్ చేస్తున్నాను నేను బాగుందా లేదనేది, మీరైతే చూడొచ్చు. స్పాంజ్ అయితే గట్టిగా అయితే ఉంది, మీకైతే చూపిస్తా చూడండి ఫ్రెండ్స్ స్పాంజ్ ఎట్టుంది అనేది గట్టిగానే వల్ల. ఇప్పుడు ఏంటంటే అన్న అయితే కుట్లన్నీ వేసేసాడు ఫ్రెండ్స్. దీని ప్రాసెస్ ఎంత అయితే అయిపోయింది. తర్వాత మన పని ఏముందంటే దాన్ని అయితే ఫిట్టింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ రించులు పెట్టి అన్ని కొలతల ప్రకారం చూసుకొని సక్రమంగా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ సీట్ అయితే ఇప్పటికైతే ఇక్కడికైతే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే దీనికి కమ్మిలు అయితే బిగాల్సి ఉంది, మన కమ్మిలు అయితే మర్చిపోయి ఈ కమ్మిలు అయితే లేదు కూడా ఫ్రెండ్స్. ఇదే ఇది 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 కానీ లేకపోతే మనకైతే కష్టం, నిలబడదు సీట్ అయితే, మధ్యలో రెండు ముక్కలు అయితే అయిపోద్ది. ఇప్పుడైతే నీట్గా వాషర్లు సెట్ అయ్యే విధంగా సీట్ని అయితే అయితే కూర్చోబెట్టాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. కూర్చోబెట్టేసి ఇప్పుడైతే వాటిలో అయితే బోట్లు అయితే బిగించేయటం ఫ్రెండ్స్. ఇంకైతే ఎక్కువ లేదు ప్రాసెస్ అయితే, ఈ బోట్లు బిగించేస్తే సరిపోద్ది ఫ్రెండ్స్. కొంచెం వరకు అయితే సీటు కుట్టడం కొంచెం సింపుల్ ఫ్రెండ్స్, కానీ కుట్టడమే కొంచెం లేటు. తర్వాతది ఇంక మనకి ప్రాసెస్ అనేది ఇంకా చాలా టైం పడుతుంది. వాళ్ళు వాళ్ళు గుడ్డ కానీ మెటీరియల్ కానీ అన్ని తెచ్చే పని అయితే రేట్ అయితే ఎక్కువ పడుతుంది ఫ్రెండ్స్. మనం మెటీరియల్ తెచ్చుకొని చేసుకునే పని అయితే సింపుల్గా తేలిగ్గా అయితే అయిపోద్ది. మీరైతే ఎప్పుడైనా ఆటోలకు కానీ టాప్ సీట్లు లాగించేటప్పుడు మాత్రం బైకులకైనా కానీ కుట్టించుకునేటప్పుడు మెటీరియల్ మీరే తెచ్చుకోండి, వాళ్ళ దగ్గర అయితే ఉంటుంది కానీ వాళ్ళు రేట్ ఎక్కువ చెప్తారు. మనం మంచిగా మెటీరియల్ కొనుక్కొచ్చుకో వాళ్ళ దగ్గర కుట్టించుకుంటే కొంచెం అయితే రేట్ తగ్గుద్ది. మీకైతే ఇది ఎలా అనిపించిందో కామెంట్లు అయితే చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే మంచిగా అయితే సీట్ అయితే కుట్టించేసాను ఫ్రెండ్స్. నీట్గా అయితే సీట్ అయితే వచ్చింది. చాలా బరువు అయితే ఎక్కింది ఫ్రెండ్స్ సీట్, కొత్త సీట్ అయితే పా సీట్ తేలిగ్గా ఉంది, ఇదే చాలా బరువు అయితే ఉంది కొత్త సీటు. ఇప్పుడైతే దీన్ని అయితే మన ఆటోకి అయితే ఫిట్టింగ్ అయితే చేద్దాం పండి ఫ్రెండ్స్. ఇటు సైడ్ ఎటు పోవాలని ఇబ్బందిగా ఉంది, సీట్ కొంచెం ఎత్తు కాబట్టి మనం కొంచెం పొడుగు కాబట్టి నీట్గా అయితే సీట్ అయితే భుజాన్ని వేసుకొని పోతున్నాం. కొంచెం అయితే సీట్ అయితే చాలా బరువు అయితే ఉంది ఫ్రెండ్స్. అదైతే దగ్గర దగ్గరగా అయితే ఆ ఏడు కేజీల దాకా అయితే ఉంది ముందర సీటు. అంత బరువు ఉంటుందని నేనైతే అనుకోలేదు. సీట్ అయితే చెక్క బరువు, స్పాంజ్ తేలిగ్గా ఉంటుంది, మెటీరియల్ బరువు, మళ్ళీ కమ్మిలు గిమ్మిలు అయితే ఇంకా బరువు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మన బండ్లు అయితే దీన్ని అయితే కూర్చోబెట్టాల్సి ఉంటుంది. ఇప్పుడైతే నీట్గా అయితే కూర్చోబెట్టాం ఫ్రెండ్స్. కొంచెం అయితే చెక్క అయితే కింద అయితే పెడుతున్నాం, అక్కడైతే వద్దు, ఇది నిలవదు. కొంచెం అయితే సీట్ని అయితే ఎత్తి లేపాలి కాబట్టి కొంచెం అయితే పైకి అయితే లేపుతున్నాం చూడండి ఫ్రెండ్స్ ఎట్లా లేపుతున్నా అనేది. నీట్గా అయితే సీట్ని అయితే ఒక రొంత పైకి అయితే ఎత్తి పెట్టేశాను. ఇదైతే కొంచెం బ్యాలెన్స్గా ఎత్తుగా అయితే ఉంటుంది కాబట్టి ఇప్పుడైతే వాషర్లు అయితే పెట్టి బిగిద్దాం చూడండి ఫ్రెండ్స్ ఎట్లా బిగిస్తున్నా అనేది. ఈ వీడియో మీకు నచ్చింది లేదో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఆటోకి సంబంధించిన ప్రతి వీడియో అయితే నేను మన యూట్యూబ్ ఛానల్లో పెట్టున్నాను, ఎవరైనా చూడని వాళ్ళంటే వెంటనే చూసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఏ వీడియోలు కావాలన్నా ఆటో వీడియోలు కానీ వీడియోలు చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. మన వీడియోలు చూసే వాళ్ళు ఎక్కువ, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు తక్కువ. కొంచెం అయితే సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం మోటివేషన్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్ ప్లీజ్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని నాకు మోటివేషన్ ఇస్తే వీడియోలు పెట్టడానికి అయితే ఊపు వస్తుంది. ఈ మధ్య చాలా లేట్ అయితే అయింది ఫ్రెండ్స్ వీడియోలు కాడైతే. నేనైతే లేట్ కాకుండా అయితే చూసుకుంటాను. మీరైతే కొంచెం అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకైతే మోటివేషన్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పటికైతే సీట్ అయితే బిగించేసాను ఫ్రెండ్స్. సీట్ ఫిట్టింగ్ అయితే అయిపోయింది.
ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లు అయితే చెప్పండి ఫ్రెండ్స్. సీట్ అయితే మంచి దిట్టంగా దిట్టంగా అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే అప్పుడైపోలేదు ఫ్రెండ్స్, ఇంకోటి కూడా ఉంది. మన బాక్స్ బిగేస్తుంది, మన సామాన్లు కూడా బిగించారు. సీట్ అయితే భలే వచ్చింది ఫ్రెండ్స్. మీకు కానీ నచ్చింది లేదో కామెంట్లో చెప్పండి. సీట్ ఎలా ఉందో అది కూడా కామెంట్లో అయితే చెప్పండి. నాకైతే సీట్ అయితే బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే బాక్స్ అయితే బిగిద్దాం రాండి ఫ్రెండ్స్. బాక్స్ అయితే లోపల అయితే ఫిట్టింగ్ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. బాక్స్ తీసిన ఇబ్బంది, పెట్టిన ఇబ్బంది, బాక్స్ కూడా సర్వీస్ అయిపోయింది ఫ్రెండ్స్. దీని వీడియో కూడా పెడతాను నేను త్వరలో అయితే. మన బాక్స్కి అయితే చెక్క అయితే ఒకటి అయితే కుట్టేసి ఉంటుంది ఫ్రెండ్స్. దాన్ని అయితే త్వరలో అయితే నేను చెక్క కుట్టించే వీడియో అయితే పెడతా, చూద్దురు మీరైతే బాక్స్కి చెక్క ఎట్లా ఫిట్టింగ్ చేపిస్తారనేది. అలాంటి వీడియోలు చూడాలనుకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye bye.